ప్రధానంగా నాడు నేడు కింద స్కూళ్ళు బాగు చేస్తామన్నారు. అదేవిధంగా చూసుకుంటే ప్రతి ఒక్కళ్ళకి అమ్మఒడి చొప్పున ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి డబ్బులు వేస్తామన్నారు. ఆ విధంగా చూసుకుంటే అమ్మఒడి కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి డబ్బులు వేయటం జరుగుతుందా? అదేవిధంగా మీ ప్రాంతంలో నాడు నేడు కింద పాఠశాలలో అభివృద్ధి ఏమైనా జరిగిందా?
నాడు నేడు, నాడు నేడు అంటే అంటే కంపారిజన్గా ఆనాడు ఎట్లా ఉండేయో ఇవాళ ఎట్లా ఉండేయో చూసుకోండి అనే ఒక స్లోగన్ మీద చేశాడు అనుకున్నా నేను. ఆయన నాడు నేడులో ఏం చేసావు? రంగులు వేసావు. పార్టీ రంగులు వేసుకోవడానికి పనికొచ్చింది ఆ పేరు. అది తప్పితే ఎక్కడైనా సరే టాయిలెట్స్, మా ఊరు స్కూల్లోకి వెళ్ళి చూడండి, టాయిలెట్స్ కట్టావు. అంతకుముందు ఉన్నాయనుకోండి, సరే కొత్తగా ఏదో రంగులేసి పక్కన రెండు గేట్లు పెట్టి, అంతకుముందు ఒక గేటు ఉండేది, రెండో గేటు పెట్టి సరే చేసావు. చేసిన తర్వాత మెయింటెనెన్స్ ఏది? అసలు అక్కడికి వెళ్ళి పిల్లల్ని అక్కడ పాస్ పోసుకోవాలంటేనే అసహ్యంగా ఉంటుంది అక్కడ. అంటే మెయింటెనెన్స్ లేదు, దాని క్లీనింగ్ లేదు.
దాంట్లో కూడా డబ్బులు తీసుకుంటున్నారు.
అప్పుడు దాని కింద శాంక్షన్ అవుతాయి. ఇప్పుడు
అమ్మ ఒడిలో కట్ చేస్తున్నారు దాంట్లో.
అదే ఇప్పుడు ఆ డబ్బులు మా దగ్గర కట్ చేస్తున్నామని చెబుతున్నారు. ఓకే, మెయింటెనెన్స్ మేమే చేసుకుంటున్నాం, నువ్వు చేయట్లే, డబ్బు మా దగ్గర, దీంట్లో సగం నువ్వు దొబ్బుతున్నావు, సగం సగంతోనే ఖర్చు సరిపోతుంది నువ్వు మెయింటైన్ చేయడానికి. యాక్చువల్గా చెప్పాలంటే రెండు వేలు తీసుకుంటున్నావు అంటే ఒక స్కూల్లో ఒక వంద మంది పిల్లలకి నువ్వు అమ్మ ఒడిస్తే రెండు లక్షల రూపాయలు తీసుకుంటున్నావు మెయింటెనెన్స్ కింద. నెలకు రెండు లక్షలు అవుతుందా మెయింటెనెన్స్?
ఎందుకు అవుతుంది?
ఒక స్కూల్లో టాయిలెట్లు మెయింటైన్ చేయడానికి రెండు లక్షలు అవుతుందా? అసలు పెయిడ్ పెట్టామనుకోండి, ఇప్పుడు బై పబ్లిక్ టాయిలెట్స్ పెడుతున్నారు రెండు రూపాయలు ఇచ్చి పోసుకోమని, ఆ పిల్లలకు కూడా అట్టగా పెడితే రోజు ఒకసారి పోసుకుంటారు రెండు రూపాయలు, నెలకు అరవై రూపాయలు అవుతుంది. ఏది నెల అంతా స్కూల్ ఉంటే ఇరవై ఐదు రోజులు వేసుకుంటే నెలకు యాభై రూపాయలే, పది నెలలు స్కూల్ వేసుకుంటే ఐదు వందలు. నువ్వు వసూలు చేసేది ఎంత మా దగ్గర?
రెండు లక్షలు, రెండు వేలు.
రెండు వేలు. రెండు వేలు నెలకు రెండు వేలు అంటే సంవత్సరానికి రెండు వేలు వసూలు చేస్తున్నావు, అయ్యే ఖర్చు ఐదు వందలు.
అవును.
ఏది మేము డబ్బు కట్టి వచ్చపోసుకుంటే. ఏమి స్వామి దోపి దోపిడీ అనక ఏమంటారండి దీన్ని? అంటే దోపిడీ ఎన్ని రకాలుగా చేసుకోవచ్చు అనేది నేను ఇందాక చెప్పింది అదే. దోపిడీ ఎన్ని రకాలుగా చేసుకోవచ్చు అనే దాంట్లో వీళ్ళు పిహెచ్డీలు చేశారు.
అదే సార్, అదే విధంగా చూసుకుందాం సార్. ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా ఇప్పుడు చూసుకుంటే అంగన్వాడీ కార్యకర్తలు కానివ్వండి, ఆశా వర్కర్లు కానివ్వండి, తర్వాత ఉద్యోగులు కానివ్వండి, ఇలా వరుసగా సమ్మెలు చేయటం జరుగుతుంది. దీని మీద మీరేమంటారు? అదేవిధంగా చూసుకుంటే ప్రధానంగా ఇప్పుడు ఉద్యోగులకు వచ్చేసరికి జీ సిపిఎస్ రద్దు చేస్తా అన్నారు. సిపిఎస్ రద్దు చేయకుండా జీపీఎస్ విధానాన్ని తీసుకొచ్చారు. దాని మీద మీరేమంటారు? ఈ అసలు ఉద్యోగుల పరిస్థితి ఎలా ఉంది? నెలకు వచ్చేసరికి వాళ్ళకి ఉద్యోగాలు కూడా ఏమైనా పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా చూసుకుంటే స్కూళ్ళ విషయంలో ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా ఎయిడెడ్ స్కూళ్ళన్నీ తీసుకెళ్ళిపోయి ప్రభుత్వంలో విలీనం చేశారు.
ఇతర పల్లెటూరులో ఎయిడెడ్ స్కూళ్ళు లేకపోవడం వల్ల, ఎయిడెడ్ స్కూళ్ళు అన్నీ తీసుకెళ్ళి ప్రభుత్వ పాఠశాలలో కలపటం వల్ల చాలామంది పిల్లలు సుదూర ప్రాంతాలకు వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. దాని మీద మీరేమంటారు?
ఇవన్నీ ఎందుకు చేస్తున్నాడు అనేది మీకు ఇందాక నేను ఒక ఉదాహరణ చెప్పాను. ఇప్పుడు కొడాల్లో ఉన్నవాడు కొడాలు వదిలిపెట్టి వెళ్ళకూడదు. ఎప్పుడు జరుగుతుంది అది? ఇప్పుడు మా ఊరు నుంచి, మా ఊర్లో స్కూల్ ఉందనుకోండి, పొద్దున్నే వెళ్తాడు, అక్కడ బ మళ్ళీ ఇంటర్వెల్లో వచ్చి భోజన విరామంలో వచ్చి ఇంటికి వచ్చి మళ్ళీ భోజనం చేసి వెళ్ళిపోతాడు. ఈ స్కూల్కి పంపి వెళ్ళటానికి కానీ రావటానికి కానీ ఎవరు అక్కర్లా, అంటే పంపించడానికి కానీ తీసుకురావటానికి కానీ ఎవరు అక్కర్లా. ఇప్పుడు మా ఊరు నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలో స్కూల్కి వెళ్ళాలి. ఇప్పుడు నేను పొద్దున్నే అసలు లేవటమే నాకు పొలం పనులు ఉంటాయి. పొలం పనులకే పోనా, ఈయన తీసుకెళ్ళి స్కూల్లో దింపనా నేను? ఇటు పోతే నా వ్యవసాయం పోతుంది. నా ఇంపార్టెన్స్ దేనికి ఉంటుంది? నా నేను ఖచ్చితంగా నేను వ్యవసాయం చేసుకోవాలి. ఇప్పుడు కూలీలు వస్తున్నారో, అది చేయాలో, గండి తీయాలో, గండి పూడ్చాలో, ఏవో రకరకాల పనులు ఉంటాయి. పొలం పొలం పని అనేది ఎప్పుడూ కూడా ప్లాన్డ్ పని ఉండదు. మా నాన్న అనేవాడు, పొలాన్ని ఏం పని ఉందని ఆలోచించుకోక్కర్లేదురా, రోజు పొలం వెళ్తే అదే చెబుతుంది పని అనేవాడు. రోజు పొలం వెళ్తేనంట అదే చెబుతుందంట పని. ఒరే ఇక్కడ పల్లంగా ఉంది, అక్కడ మెరక ఉందిరా, ఆ గడ్డ పొడిచి తీసి ఇక్కడ వేయరా అనో, ఆ దుబ్బు ఊద దుబ్బు ఉందో దాన్ని పీకరా అనో, అక్కడ తొంగ ఉందిరా దాన్ని తెంపరా అనో, ఏదో అదే చెబుతుందంట పని. అంటే ఏంటి, రోజు పొద్దునే నేను లే పొలం పోవాలి, లేచి పోతేనే కదా అది చెప్పే పని నేను చేసేది. కానీ పిల్లల్ని బడికి పంపించాలి, పంపించలేను, పంపించలేక మానిపించేస్తున్నారు. చాలామంది మానిపించేస్తున్నారు పిల్లల్ని. ఆయనకు కావాల్సింది కూడా అదే, ఈ పిల్లలందరినీ మానిపించేసి ఇక్కడ ఉంటే మనం పెట్టే భోజనం పెడుతున్నాడు కదా అని మనం చుట్టూ తిరుగుతారు అనే ఉద్దేశంతో ఆయన ఆ ఫ్యాక్షన్ మైండ్తో చేస్తున్నాడండి. దాన్ని ఏం చేయలేం. ఆయన ఉన్నంతకాలం ఇట్లాగే ఉంటుందంతే, ఎందుకంటే మెరుగ్గా ఉంటుందనే ఆలోచన మాకైతే లేదు, మేమైతే ఆలోచించట్లేదు దాని గురించి.
ఈ విధంగా చూసుకుంటే ప్రధానంగా ఇరవై నాలుగు ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు కలిసి దీనికి మొగ్గు చూపే అవకాశం ఉందంటారా? లేదు మళ్ళీ వై జగన్ గారు వచ్చేసరికి నూట డెబ్బై సీట్లు నూట డెబ్బై సీట్లు సాధించే విధంగా సీట్లు కూడా మారుస్తా అంటున్నారు. ఎవరికి ఏ సీటు అని గెలవని నియోజకవర్గాల్లో సీట్లు కూడా మార్చుతామంటున్నారు. ఎలా ఉంటుందంటారు?
పోయినసారి ఎన్నికలు కూడా ఆయన ఆయన ఎవరిని పెడితే వాళ్ళకే ఓటేశారు జనం అంతా కూడా. అంటే ఇక్కడ నిన్న కాక మొన్న మనకు అక్కడ జరిగింది తెలంగాణలో.
తెలంగాణ
అది ఏంటంటే కేసీఆర్ గారు కూడా కేటీఆర్ గారు కూడా కౌంటింగ్ రోజు కూడా మేమే గెలుస్తున్నాం అని చెప్పాడు ఆయన. అంటే దాన్ని మనం తప్పు పట్టలేము. జగన్మోహన్ రెడ్డి గారు కూడా నూట డెబ్బై ఐదు సీట్లు గెలుస్తాను అనుకోవటం తప్పు తప్పులేదు. జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నది జరుగుతుందా? మీరు నేను అనుకున్నది జరుగుతుందా? chandrababu naidu గారు అనుకున్నది జరుగుతుందా? ప్రజలు ఏదనుకుంటే జరుగుతుంది. మనం అనుకుంటే జరగదు, నాయకులు అనుకుంటే జరగదు, ప్రజలు అనుకోవాలి. ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలుసు. తెలవకపోతే ఇన్ని మార్పులు లేకపోతే ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు. కళ్ళు మూసుకుని ఆయన వెళ్ళిపోవచ్చు. ఇంటింటికి తిరిగి మేము ఇంత ఇచ్చామని చెప్పుకోవాల్సిన పని లేదు. మీటింగులు పెట్టి chandrababu naidu గారిని పవన్ కళ్యాణ్ని తిట్టాల్సిన అవసరం లేదు. లేకపోతే మా ఇప్పుడు దేనికి ఆయన వివరణ ఇచ్చుకోవాల్సిన అవసరం లేదు. టీవీలో వాళ్ళని తిట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకు? టీవీలో వాళ్ళు ఆయన ఏది చెబితే అది చెబుతారు, ఆయన ఏం చేస్తే చూపిస్తారు. దానివల్ల ఆయనకు వచ్చే నష్టం ఏం లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఆయన గెలుస్తున్నాడు కదా. గెలిచేవాడికి ఇవన్నీ ఆలోచనలు ఎందుకు ఉంటాయి? కనుక సరే ఆయన భయాలు ఆయనకు ఉన్నాయనుకోండి. ఆ భయాలు మరి ఆయన జ జనంలో జనంలో అనుకునే మాట తెలిసి వచ్చిందా, లేకపోతే ఆయన ఊహల్లో ఉంటాడు కనుక ఏదైనా ఊహలోకి వెళ్ళిపోయి దాంట్లో ఉండడా?
ఆలుగడ్డకు ఉల్లిగడ్డకు తేడా.
సరే, ఇప్పుడు ఉల్లిగడ్డకి ఆలుగడ్డకి తేడా అంటే పాపం ఆయన తెలుగులో చదువుకోలేదు, ఇంగ్లీష్ మీడియం కదా, అందుకని తెలుగు పదాలు తెలియక ఆ మాట మాట్లాడి ఉంటాడులేండి. ఆయన్ని పెద్దగా పట్టించుకోవద్దు. ఎందుకంటే ఒక విషయం మనం చెప్పుకోవాలంటే అబద్ధాలు ఆడేవాడికి వెరపు ఉండదండి. అబద్ధాలు ఆడే మనిషికి వెరపు ఉండదు. అంటే అవతలాడు మనం చెప్పేది గ్రహిస్తున్నాడని తెలిసినా సరే నవ్వుకుంటాడు, అబద్ధం ఆడేసి నవ్వుకుంటాడు. ఈయన కూడా అంతేగా, మీరు చూడండి ఎక్కడైనా మీటింగుల్లో ఏదో ఒకటి చెప్పేసి నవ్వుకుంటాడు. నువ్వు చంద్రబాబు నాయుడుకి తిట్టి కూడా నవ్వుకుంటాడు. అది అబద్ధమని ఆయనకి తెలుసు, అయినా ఆయన నవ్వుకుంటాడు. ఈ అబద్ధాలు ఆడే వాళ్ళ స్వభావం అట్లా ఉంటుంది. ఎప్పుడైనా మేము పల్లెటూళ్ళు ఇట్లాంటి వాళ్ళు చాలామంది చూస్తాం లేచిన కాడి నుంచి. ఆడు అయిన దానికి కాని దానికి అబద్ధాలు ఆడుతుంటాడు. ఆడికంటే అబద్ధం ఆడటం అనేది వాడి నైజం, వాడి యొక్క అలవాటు. ఈ ఆడికి ఆడేటప్పుడు తెలిసినా తర్వాత తెలిసినా అలవాటును మానుకోలేడు. అట్లాగే ఆయన కూడా ఏదో ఒకటి మాట్లాడేసి నవ్వుకుంటాడు.